హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్ అందరికీ ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోను షేర్ చేయాలనుకుంటున్నాను. అది ఏంటి అంటే, మూడు వందల అరవై ఐదు ఒత్తులు కార్తీక పౌర్ణమి రోజున వెలిగించుకుంటాం కదా, ఆ రోజు కుదరని వాళ్ళు మిగతా రోజులలో ఏ రోజు వెలిగించుకోవాలి, ఏ రోజు వెలిగించుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి, అలానే నక్షత్ర దీపారాధనను ఏ రోజు చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది, అలానే దానాన్ని ఎప్పుడు చేసుకోవాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోను షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకోవాలి అంటే అందరికీ కుదిరే పని అయితే కాదు. కొందరికి కుదురుతుంది, కొందరికి కుదరకుండా ఉంటుంది, కొందరికి ఇంట్లో ప్రాబ్లమ్స్ లేకపోతే ఇంకేవైనా డ్యూటీ పర్పస్గా అలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వారందరూ కార్తీక మాసంలో మరలా ఎప్పుడు వెలిగించుకోవచ్చు ఈ మూడు వందల అరవై ఐదు వత్తులను అంటే, ఇప్పుడు వచ్చే సోమవారం అంటే మూడో సోమవారం ఉంది కదా, మూడో సోమవారము మీరు అందరూ మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకోవచ్చు. అలానే నక్షత్ర దీపారాధనను కూడా ఆ రోజు మేము చేసుకోవచ్చా అంటే, సాయంత్రం సమయంలో మీరు ఏ రోజైతే వత్తులు వెలిగిస్తూ ఉంటారో ఆ రోజు దేవాలయంలో కానీ, లేకపోతే ఇంట్లో కానీ, తులసి కోట ముందు కానీ, ఉసిరి చెట్టు దగ్గర కానీ, ఎక్కడైనా కానీ నక్షత్ర దీపారాధన దీపాలు వెలిగించేటప్పుడే నక్షత్ర దీపారాధనను కూడా చేసుకోవచ్చు. అలానే దీపదానం ఇవ్వాలి అనుకుంటూ ఉంటారు కదా, దీపదానాన్ని కూడా ఏ రోజు ఇవ్వచ్చు అని అనుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో మీరు ఏ రోజు ఇచ్చినా కానీ దీపదానం చాలా పుణ్యమైనవి. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు చాలా గొప్ప విశిష్టత కలిగిన రోజులు కాబట్టి మీకు వీలు కుదిరినప్పుడు దీపదానం ఇవ్వండి. మీరు ఒకవేళ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకునేసి గుడిలో ఉన్నారు అనుకోండి, ఆ రోజు గుడిలోనే అయ్యకు దానాన్ని ఇవ్వండి. ఒకవేళ మీరు తులసి కోట దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర దీపాలు వెలిగించుకున్నారు అనుకోండి, ఆ రోజు మీరు ఎలానో గుడికి వెళ్ళలేరు కాబట్టి మీరు ఏ రోజైతే గుడికి వెళ్తున్నారో ఈ కార్తీక మాసంలో మీకు ఏ రోజైతే వీలు కుదురుతుందో అప్పుడు మీరు హ్యాపీగా దీపా దానాన్ని అనేది స్వామివారికి ఇవ్వచ్చు. దీపదానాన్ని ఎలా ఇవ్వాలి, మూడు వందల అరవై ఐదు వత్తులను ఎలా వెలిగించుకోవాలి, అలానే నక్షత్ర దీపారాధనను ఏ రోజు చేసుకోవాలి అనే విషయాలన్నింటినీ మీకు ఈరోజు క్లారిటీగా తెలిపాను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకోవటానికి ఎటువంటి నియమాలను పాటించాలి అనే విషయాన్ని మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను.
మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలి అంటే తులసి కోట దగ్గర కానీ, పూజ మందిరంలో కానీ, లేకపోతే ఉసిరి చెట్టు దగ్గర కానీ ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోవచ్చు. మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకునేటప్పుడు తప్పనిసరిగా ఉసిరి దీపాలను కూడా వెలిగించుకోండి. చాలా శుభప్రదం. ఈ కార్తీక మాసం మొత్తం కూడా ఈ ఉసిరి దీపాలను వెలిగించుకోవటం వల్ల మనం చేసిన పాపాలు తొలగిపోయి పుణ్యాన్ని లభించటానికి చాలా మంచిగా దోహదపడుతుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులు మన హిందూ ధర్మం ప్రకారమే కాకుండా మిగతా వాళ్ళు కూడా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోవచ్చు. ప్రతి వారి ఇంట్లో మూడు వందల అరవై ఐదు రోజులు దీపారాధన జరగదు కదా. అలాంటి సమయంలో ఈ కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించటం వల్ల సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన పుణ్యం అనేది లభిస్తుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన కోసం ముందుగా పసుపుతోటి చక్కగా అలికి దాని మీదుగా అష్టదళ పద్మ ముగ్గును వేసుకునేసి చుట్టూ కూడా బార్డర్స్ను వేసుకోవాలి. ఇలా బార్డర్స్ అన్నిటినీ వేసుకున్న తర్వాత కుంకుమతోటి పసుపుతోటి అష్టదళ పద్మ ముగ్గు మీద ఏర్పాటు చేసుకోవాలి. అలానే చుట్టూ పుష్పాలతోటి అందంగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఏ పూజ చేసినా పసుపు గణనాథుని పూజించాలి కాబట్టి ముందుగా ఒక తమలపాకును ఏర్పాటు చేసుకునేసి దాని మీదుగా పసుపుతో తయారు చేసిన గణనాథుని ఏర్పాటు చేసుకునేసి కుంకుమ, పసుపు, అక్షంతలు, పుష్పాన్ని సమర్పించి గణనాథునికి నైవేద్యాన్ని సమర్పించాలి. గణనాథునికి నైవేద్యం ఏదైనా సమర్పించవచ్చు. పండు, ఫలము నైవేద్యాన్ని సమర్పించవచ్చు. అలానే ఉసిరి దీపాలను ఇరుమూలలా పెట్టుకునేసి ఉసిరి దీపాలను ఏర్పాటు చేసుకోవాలి. అలానే ఈ కార్తీక మాసంలో పిండి దీపాలకు ఎంతో ప్రత్యేకత ఉంటుందండి. ఈ పిండి దీపాలను కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఈ కార్తీక మాసంలో మనము శివునికి అలానే విష్ణుమూర్తికి ఇద్దరిని పూజిస్తాం కాబట్టి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపాలను కూడా ఇలా ఏర్పాటు చేసుకోవాలి. చక్కగా మీరు దీపం కుందులలో కానీ లేకపోతే సపరేట్గా దీపాలు పెట్టుకోవటానికి అలా బౌల్స్ లాంటివి వస్తూ ఉంటాయి కదా, అందులో ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే తమలపాకును కింద పెట్టుకునేసి కూడా పిండి దీపాలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా చక్కగా పిండి దీపాలకు ఓంకారం గుర్తులు కానీ లేకపోతే విష్ణుమూర్తి నామాలను కానీ ఏర్పాటు చేసుకునేసి పిండి దీపాలను ఏర్పాటు చేసుకోవాలి. ఇందులోకి కూడా ఒత్తులను వేసి సిద్ధం చేసుకోవాలి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను మనం ఇంట్లోనే చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. అది ఎలా అనేది మన ఛానల్లో రెండు వీడియోలను అప్లోడ్ చేసి పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి. ఇక మనము దీపాలన్నిటినీ మూడు వందల అరవై ఐదు ఒత్తులను అలానే ముందుగానే ఒత్తులన్నిటినీ నూనెలో నానబెట్టుకుంటాం కాబట్టి మనకు హ్యాపీగా దీపాలను వెలిగించుకోవటానికి ముందుగా అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఏకచక్ర హారతితో వెలిగించి ఆ తర్వాత ఉసిరి దీపాలను వెలిగించుకోవాలి. ఆ తర్వాత మనం ఏర్పాటు చేసుకున్న పిండి దీపాలను కూడా వెలిగించుకోవాలి. ఇలా దీపారాధన చేసుకునేసి ముందుగా గణనాథుని పూజలోకి ఆహ్వానం పలకటం కోసం పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పుష్పాన్ని ఏర్పాటు చేసుకోవాలి. గణనాథుని పూజ పూర్తయిపోయిన అనంతరము పిండి దీపాలను వెలిగించుకున్నాం కదా, పిండి దీపాలు మొత్తానికి కుంకుమ, పసుపు, అక్షంతలను సమర్పించి ఆ తరువాత పుష్పాలను కూడా సమర్పించాలి. దీపాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. అంతేకాకుండా కార్తీక మాసంలో దీపానికి అంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. అందుకే కార్తీక మాసంలో కార్తీక దీపం అని అంటాము దీపాన్ని. కాబట్టి దీపాన్ని సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంగా భావించి దీపాలకు పసుపు, కుంకుమ, అక్షంతలు, పుష్పాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులను మనం వెలిగిస్తున్నాం కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులకు సరిపడే నైవేద్యాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. అందుకోసం ముందుగా ఇక్కడ ఒక తమలపాకును ఏర్పాటు చేసుకునేసి అందులోకి వడపప్పు కానీ, పులిహోర కానీ, లేకపోతే పాయసాన్ని కానీ మూడు వందల అరవై ఐదు రోజులకు సరిపడే నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. వడపప్పులో, పాయసంలో, అలానే మనం తయారు చేసే పులిహోరలో చాలా పలుకులు ఉంటాయి కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులకు సరిపడే నైవేద్యాన్ని ఇక్కడే సమర్పించవచ్చు. మనము మూడు వందల అరవై ఐదు రోజులకు సరిపడే నైవేద్యాన్ని మనము ఆ రోజు తయారు చేయలేము కాబట్టి ఇలా మూడు వందల అరవై ఐదు రోజులకు సరిపడేటట్టుగా నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. వడపప్పును ఏర్పాటు చేసుకునేటప్పుడు తప్పనిసరిగా బెల్లాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. అలానే ధూపాన్ని సమర్పించి అగరబత్తులతోటి ధూపాన్ని సమర్పించి కర్పూర హారతిని ఇవ్వాలి. ఇలా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకునేటప్పుడు ఈ విధంగా పూజ చేసుకోవాలి. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించిన అనంతరం దీపాలు మొత్తం కొండెక్కేంత వరకు అక్కడే కూర్చొనేసి విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు, ఇలాంటివి, శివలింగ అష్టోత్తరాలు వీటన్నిటినీ చదువుకుంటూ దీపాలన్నీ కొండెక్కేంత వరకు అక్కడే కూర్చొనేసి బుక్స్ చదువుకుంటూ దేవుని యొక్క నామస్మరణం చేసుకుంటూ ఉండాలి. ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మూడు వందల అరవై ఐదు వత్తులు ఎవరైనా వెలిగించని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే వారందరికీ ఉపయోగపడుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోను మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నా. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.